హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ కొంచెం మన Sujji జ్యువెల్స్లో ఇవాళ కలెక్షన్ అయితే చూసేద్దామండి. వచ్చేది దసరా కాబట్టి మీరు ఆర్డర్ పెట్టుకుంటే కనీసం ఒక 1 వీక్ అంటే కనీసం ఒక 7 డేస్లో టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే అప్పుడు అవుతుంది. కాబట్టి వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవాళ కలెక్షన్ ఏంటంటే చాలా చాలా రోజుల నుంచి నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చంద్రహారాలు అడుగుతున్నారు, నేను పెట్టలేదు కదా. ఇవాళ కలెక్షన్ అంతా అయితే చంద్రహారాలండి. మనం ఇప్పుడు చంద్రహారాలు పెద్దవాళ్ళనే లేదు, ఎవరైనా వేసుకుంటున్నారు. చంద్రహారాల కలెక్షన్ అయితే ఇవాళ వీడియోలో చూసేద్దాము. మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఫస్ట్ దీనికి లాకెట్ వస్తుందండి. విత్ లాకెట్ ఉన్నాయి, వితౌట్ లాకెట్ కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే లాకెట్ చూపించేస్తాను మీకు నేను. ఇదిగోండి, లాకెట్ అయితే దీనికి ఇలా వచ్చింది. ఇదిగోండి, దీనికి ఇలా లాకెట్ ఉంది. ఇది వచ్చేసి 1 2 3 5 లైన్స్ అండి. 5 లైన్స్ చంద్రహారాలు. లైన్స్ చాలా సన్నగా ఉంటాయండి, ముందే చెప్తున్నాను. ఇదిగోండి లైన్స్ చాలా, లాకెట్ అయితే చూసారు కదా, 5 లైన్స్ చంద్రహారాలు, మధ్యలో స్టోన్ కాదు, చిన్న చిన్న బాల్తో అయితే ఉంది. ఇదిగోండి మీకు క్లియర్గా చూపిస్తాను నేను. చాలా సన్న చైన్ అండి ఇది, లావు చైన్ కాదు. చంద్రహారాల్లోనే సన్న చైన్ కూడా వస్తున్నాయి కదా ఇప్పుడు. ఇదిగోండి 5 లైన్స్తో అయితే ఉంది. ఇదిగోండి మధ్యలో ఇలా గోల్డ్ కలర్ బాల్ పూసలా వస్తూ గ్యాప్ వస్తూ అయితే చైన్ అయితే ఇలా వచ్చింది. 5 లైన్స్ అండి. ఇదిగో 1 2 3 4 5 లైన్స్, అటు ఇటు 5 లైన్స్తో వచ్చింది. లాకెట్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. ఇదిగోండి ఇలా లాకెట్ సైడ్కి వేసుకుని వేసుకోవచ్చు. ఇదిగోండి ఫైనల్గా 5 లైన్స్ చంద్రహారాలు. లైన్స్ క్లియర్ కదండి.
లాకెట్ అయితే ఇలా వచ్చింది. దీని కాస్ట్ కూడా చెప్పేస్తాను, ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లాకెట్ తీసుకుంటే నాకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇలా లాకెట్ స్క్రీన్ షాట్ తీసేసుకుంటే నాకు చైన్ ఐడియా ఉంటుంది కాబట్టి చెప్తాను. దీని కాస్ట్ వచ్చేసి 400 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 400 ఫ్రీ షిప్పింగ్. చంద్రహారాలు 400 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ దీనికి లాకెట్ లేదు. లాకెట్ లేకుండా కొంతమంది ఇటువంటివి ఎక్కువ ఇష్టపడతారు కదా, ఓన్లీ చైన్ వస్తుంది అంతే ఇది. ఇదిగోండి, ఇది 3 లైన్స్తో వస్తుంది. ఇది కొంచెం పెద్ద చైన్, బాల్స్ కూడా పెద్దగా ఉంటాయి. ఇదిగోండి ఇలా ఉంది. 3 లైన్స్ చంద్రహారాలు. ఇదిగోండి చైన్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. అక్కడక్కడ గోల్డ్ కలర్ బాల్తో అయితే ఉంది. వితౌట్ లాకెట్ అండి, దీనికి లాకెట్ ఉండదు. ఓకే కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ ఇది. అది కొంచెం సన్నగా ఉంది, ఈ చైన్ కొంచెం లావ్ అండి. కొంచెం లావు, డిజైన్ వేరు, బాల్ మాత్రం బాల్ కూడా దానికన్నా పెద్ద సైజ్ వస్తుంది ఇది. 350 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి పగడాల మాల అంటారు కదా, పగడాల మాలలోనే ముత్యం, పగడం, ఇంకొక గ్రీన్ కలర్ పూస ఉంటుంది, దాన్ని ఏమంటారో నాకైతే తెలీదు. పగడాల మాల, పగడాల మాలలో 3 కలర్స్ అనమాట. ఇదిగోండి, ఈ పగడాల మాలలోనే 2 లైన్స్వి ఉన్నాయి, 3 లైన్స్వి ఉన్నాయి. ఇది 2 లైన్స్ది, ఇందులోనే 3 లైన్స్వి కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి పగడాల మాల. ఓన్లీ ఇవేమి కాకుండా ఓన్లీ పగడాలతో ఉన్నాయి కూడా ఉన్నాయంటే అది కూడా చూపిస్తాను. మధ్యలో గోల్డ్ పూస, తర్వాత పగడం, అలా 3 కలర్స్తో ముత్యం, ఇంకో గ్రీన్ కలర్ పూస, అలా 3 కలర్స్తో అయితే ఇది ఉంది. ఇదిగోండి, ఓకే కదా. దీని కాస్ట్ వచ్చేసి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 free shipping. ఇది కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చంద్రహారాల్లోనే heavy locket and heavy heavy చైన్స్తో అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇదిగోండి లాకెట్ అయితే ఇలా ఉంది. ఫస్ట్ లాకెట్ చూసేయండి. లాకెట్ అయితే ఇదిగోండి మధ్యలో పికాక్ వచ్చేసి పైన కింద ఇలా హార్ట్ సింబల్స్తో అయితే వచ్చిందండి. సీజెడ్ లాకెట్ ఇది. ఇదిగోండి పికాక్, పైన ఒక హార్ట్ సింబల్, కింద ఒక హార్ట్ సింబల్. లాకెట్ అయితే ఇలా వచ్చింది. చైన్ అయితే చూపిస్తాను, చాలా బాగుందండి ఇది. చైన్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. ఇది కూడా 5 లైన్స్తో వచ్చింది. లేదండి, ఇది 4 లైన్స్ది, ఇందులో 5 లైన్స్ది కూడా ఉంది, చూపిస్తాను.
ఇదిగోండి లాకెట్ చూసారు కదా, ఇదిగోండి ఇలాగ 4 లైన్స్, అటు 4 ఇటు 4 అంటే టోటల్గా 8 లైన్స్తో ఉంటుంది. ఇదిగోండి ఓకే కదండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీని కాస్ట్ కూడా చెప్పేస్తాను. 650 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. 650 free shipping. Okay కదండి, 650 ఫ్రీ షిప్పింగ్. ఇవాళ కలెక్షన్ అంతా చంద్రహారాలేనండి. చైన్ మోడల్ ఒకసారి ఇదిగోండి, చైన్ మోడల్ వచ్చేసి ఇలా ఉంటుంది ఇదంతాను. ఓకే కదా, ఇప్పుడు నెక్స్ట్ చూద్దాము. ఇందాక చెప్పాను కదండి ఓన్లీ పగడాలు అని. ఇదిగోండి ఓన్లీ పగడాలది ఇది. ఇదిగోండి ఓన్లీ పగడాలు గోల్డ్ పూసలతో అయితే వస్తుంది. పైన లాకెట్ ఏమీ ఉండదండి, ప్లెయిన్గానే ఉంటుంది. పగడాల దండ. దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా 350 అండి. ఓకే కదండి, 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఒకసారి చెక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు. ఓకే కదా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ చూసాం కదండి సన్న చైన్తో చంద్రహారాలని, అందులోనే ఇంకొక లాకెట్ అనమాట. ఇది లాకెట్ చేంజ్ ఉంటుంది అంతే, లాకెట్ డిఫరెంట్ ఉంటుంది, చైన్ అంతా సేమేనండి ఇందాకట్లాగే. ఇదిగోండి సేమ్ ఇందాక ఎలా ఉందో అదే మోడల్ చైను, లాకెట్ కొద్దిగా వేరుగా ఉంటుందండి. ఇదిగోండి ఇది కూడా అంతే, 450 ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి చైన్ వచ్చేసి ఇలా ఉంది. ఇదిగోండి లాకెట్, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లాకెట్స్ వచ్చిన లాకెట్స్ అన్నీ సీజెడ్ లాకెట్స్ అనండి, దీనికి వచ్చిన లాకెట్స్ అన్నీ. ఓకే కదా. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ ఒకటి లాంగ్ చూద్దామండి. చాలా బాగుంది ఇది. లాంగ్ బ్లాక్ బీడ్స్, పెద్ద లాంగ్ నల్ల పూసలు, హెవీ లాకెట్తో 3 లైన్స్ అనమాట. 3 లైన్స్ నల్ల పూసలండి. ముందు లాకెట్ చూపిస్తాను. ఇదిగోండి లాకెట్లో చుట్టూరా లక్ష్మీదేవులు, ఇదిగోండి కనిపిస్తుంది కదా, అష్టలక్ష్మిలతో అష్టలక్ష్మి లాకెట్ నల్ల పూసలు అనమాట. ఇదిగోండి అష్టలక్ష్మి నల్లపూసలు, మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూ లక్ష్మీదేవులు వచ్చింది చూడండి. అటు ఇటు పికాకు వైట్ అండ్ యాజ్ టీజ్గా గ్రీన్ పింక్ స్టోన్స్ ఉంటాయి కదా, అవే స్టోన్స్తో, కాకపోతే హెవీగా అష్టలక్ష్మి నల్లపూసలు అండి ఇది. కింద కూడా ఇలా నల్లపూసలు హ్యాంగ్ అయి ఉంటే ఎప్పుడైనా సరే ఆ నల్లపూసల అందమే మారిపోతుంది. ఎప్పుడైనా సరే ఇలా కింద హ్యాంగ్ అయి ఉన్న నల్లపూసలు తీసుకుంటేనే దానికి లుక్ అనమాట. పైన చైన్ వచ్చేసి ఇదిగోండి ఇలా 3 లైన్స్ వచ్చింది. ఇదిగోండి క్లియరా, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అష్టలక్ష్మి నల్లపూసలు లాకెట్ ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి 800 ఫ్రీ షిప్పింగ్ అండి. 800 free shipping, 800 free shipping. Lakshmidevi అమ్మవారికి అటు ఇటు చిన్న చిన్న ఏనుగులు వచ్చినాయండి, మీరు వీడియోలో చూడొచ్చు. ఇదిగోండి నల్లపూసల చైన్ అంతా ఇలా ఉంటుంది.
ఓకే కదండి, 800 ఫ్రీ షిప్పింగ్. ఇవాళ కలెక్షన్ అయితే ఇంతే కదండి. మీరు ఏది తీసుకోవాలన్నా సరే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి ఒక్కసారి హాయ్ అని మెసేజ్ చేసేస్తే డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, ఫోన్పే మాత్రమే. అన్బాక్సింగ్ వీడియో తప్పకుండా ఉండాలి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, అయినా సరే ఒకసారి చెప్తాను. 7848324263 వాట్సాప్ నెంబర్కి ఒకసారి హాయ్ అని మెసేజ్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్ ఇవాళ నేను చూపించాను కదండి. బ్లాక్ బీడ్స్ చూపించాను, చంద్రహారాలు చూపించాను, పగడాలది ఇలా మల్టీ కలర్లో చూపించాను, సింగిల్ పగడం ఓన్లీ సింగిల్ కలర్లో చూపించాను, పగడాల మాల, లాకెట్స్లో చంద్రహారాల్లో హెవీగా చూపించాను, లాకెట్స్ లేకుండా చూపించాను. ఇవన్నిట్లో మీకు నచ్చిన కలెక్షన్ ఏదైతే ఉందో ఆ కలెక్షన్ నాకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, స్క్రీన్ షాట్ అయితే మెన్షన్ పెట్టండి. ఫోన్పే నెంబర్ చెప్తాను మీకు. మీ దగ్గరికి రావాలంటే కనీసం 7 డేస్ పడుతుంది కాబట్టి త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.